34,000 ఎకరాలు 58 రోజుల్లో ఒక్కటంటే ఒక్క కంప్లైంట్ లేకుండా, ఒక్క కేసు లేకుండా, ఒక్క లిటిగేషన్ లేకుండా సాధించా. అది అంత తేలిగ్గా రాలా. 34,000 ఎకరాలు ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకి ఒక మంత్రిగా సాధించింది అంత తేలిగ్గా రాలా. ప్రతిపక్షాలు తెలుసుకోవాలి. 58 రోజులు తెల్లవారి 5 నుంచి రాత్రి 12 1 గంట వరకు అక్కడ ఉన్న 29 గ్రామాల్లో ప్రతి రైతు గడప తొక్కా. తెల్లవారి 5 నుంచి రాత్రి 12 ఒంటి దాకా భోజనం, బ్రేక్ఫాస్ట్ వాళ్ళ దగ్గరే, లంచ్ వాళ్ళ దగ్గరే, డిన్నర్ వాళ్ళ దగ్గరే, తెల్లవారి 5 నుంచి రాత్రి 12 1 గంట దాకా ప్రతి గడప తొక్కా. ప్రతి రైతుకి ఎక్స్ప్లెయిన్ చేశా, మీ భూమి ప్రభుత్వానికి ఇవ్వటం వల్ల, రాజధాని కట్టడం వల్ల మీకు తిరిగి ఇచ్చే భూమి మీద ఎన్నో రెట్లు పెరుగుతుంది, మీ పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పా. నా మీద నమ్మకంతో, ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో 58 రోజుల్లో 34 ఎకరాలు ఇచ్చి ప్రపంచ రికార్డ్. ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడ కూడా 58 రోజుల్లో 34 ఎకరాలు రాలా. ఇదంతా పగలు మాత్రమే మంచి చేసే మంత్రి అయ్యేటట్టుగైతే ఇది కాదు. రాత్రి మౌళ్ళు కష్టపడటం నాకు అలవాటు. బహుశా ఈ ప్రతిపక్షాలు మంత్రిని చీకటి మంత్రి, చీకటి మంత్రి, చీకటి మంత్రి అంటే ఈయన పని చేయటం మానేస్తాడు, పనులు ఆగిపోతాయి, ప్రజలు చీకొట్టుకుంటారని ఆ దురాలోచన. కానీ నేను చాలా మూర్ఖుణ్ణి. నన్ను రెచ్చగొడితే మరొక గంట ఎక్స్ట్రా కష్టపడతా, అది తెలుసుకోండి. ఈ విధంగా ఈరోజు నెల్లూరు నేను ఎక్కడ ఎలక్ట్ కాలా, ఎక్కడ కూడా నేను ఎలక్ట్ కాలా, మీ అందరూ చెప్తున్నాను. 25 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు ముఖ్యమంత్రి గారు నీలాంటి ఎడ్యుకేషనిస్టు క్యాబినెట్కి రావాలని ఫస్ట్ నన్ను మంత్రి చేశారు. తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చారు, ఒక మంచి శాఖ ఇచ్చారు, ప్రజలకు సేవ చేసే అవకాశం ఇచ్చారు. ఈ విధంగా చేస్తే నేను రాష్ట్రంలో ఉన్న 110 మున్సిపాలిటీస్ని ఒకే తీరుగా చూశా, 110 మున్సిపాలిటీని డెవలప్ చేశా. నాకంటూ ఒక కాన్స్టిట్యున్సీ లేదు. 110 మున్సిపాలిటీస్ చేయాలా, నెల్లూరులో ఉన్న 10 కాన్స్టిట్యున్సీ చేయాలి, నెల్లూరులో ఉన్న 7 మున్సిపాలిటీ చేయాలి, చేశా. కానీ ఈరోజు ప్రజా తీర్పు తీసుకోవాలి. 5 సంవత్సరాలు మంత్రిగా పనిచేశా, పనిచేసిన తర్వాత ప్రజా తీర్పు తీసుకోవాలి. ఈరోజు మేము ముందుకు వస్తుండా. అందుకే నెల్లూరులో ఉన్న 54 డివిజన్లకి ముఖ్యమంత్రి గారిని అడిగి 5,264 కోట్లు గర్వంగా చెప్తున్నా. 71 సంవత్సరాల్లో అందరూ కలిసి కూడా తేనంత అమౌంట్ తెచ్చా. ఈరోజు జరుగుతుంది. మీ అందరూ కూడా చెప్తున్నాను, రాబోయే 5 సంవత్సరాల్లో ప్రపంచంలో టాప్ మున్సిపాలిటీలో నెల్లూరుని ఖచ్చితంగా వన్ ఆఫ్ the best గా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు ఇంత సదావకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నెల్లూరులో ఉన్న 10 సీట్లని అత్యధిక మెజారిటీతో అందరినీ గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను.